దాంట్లో ఏమైనా డబ్బింగ్ చెప్తారా ఛాన్స్ వస్తే?
ఫ్యూచర్లో దేవుడు అవకాశం ఇస్తే ఖచ్చితంగా చెప్తానండి.
ఓకే
మహేష్ బాబు గారు అవకాశం ఇస్తే ఖచ్చితంగా చేస్తాను.
ఓకే. అంటే మీకు ఇంత కాన్ఫిడెన్స్ ఎలా వచ్చింది? అంటే ఈ వాయిస్లన్నీ అర్థం కావట్లేదు, చెప్పే మీకు అర్థం కావట్లా, వినే మాకు అర్థం కావట్లా, కానీ ఎందుకు చెప్పాలనిపిస్తుంది? ఆపరా ఇంకా దీన్ని?
ఆపనండి, నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఆపను.
ఎందుకు? ఓకే
మిమిక్రీలో ఎన్నో అద్భుతాలు చేస్తాను, మిమిక్రీని మరింత ముందుకు తీసుకెళ్తా.
ఓకే.
ఇది నా అంబిషన్.
మరి మీరు ముందుకెళ్ళరా?
మిమిక్రీతో పాటు నేను కూడా ముందుకెళ్తున్నా. ఇవాళ నేను ముందుకెళ్తున్నాను కాబట్టి ఇవాళ ఇంటర్వ్యూకి నన్ను పిలిచారు, అది గుర్తుపెట్టుకోండి.
ఇలా చేయొద్దని చెప్దామని పిలిచాం,
చేయొద్దని కాదు, చేయడానికే నన్ను పిలిపించారు ఇక్కడికి.
ఇంకా చేయొద్దు అని ఆపేద్దామని.
ఎందుకు ఆపేద్దామని?
వినలేకపోతున్నామండి.
ఎందుకు వినలేకపోతున్నారండి? నేను చెప్పా ముందుగానే మీకు, నా వాయిస్లు గుర్తుపట్టడానికి మినిమం సంవత్సరం పడుతుంది.
ఓకే
వెంటనే చూడండి మీకు నచ్చిందని నేను చెప్పట్లేదు, ఆ వాయిస్ను గుర్తుపట్టడానికి సంవత్సరము పదే పదే చెప్తున్నా, పట్టుద్ది.
ఓకే. సంవత్సరం పట్టిద్ది. సంవత్సరం పడితే మరి మహేష్ బాబు గారికి ఎన్ని ఇయర్స్ పడుతుంది ఆయన వాయిస్ అని ఇది అర్థం చేసుకోవడానికి?
వద్దండి, వాళ్ళు అర్థం చేసుకుంటారు.
సరే, నాగార్జున గారి వాయిస్ ఒకసారి.
నాగార్జున గారు వాయిస్. నా పేరు శివమణి, పూర్ణ మార్కెట్కు కొత్తగా వచ్చిన సర్కిల్ ఇన్స్పెక్టర్. మీరు ఇంతకుముందు ఏమేమి దొంగతనాలు చేశారో అన్ని మానేయండి. ఏ శివమణి వచ్చాడు, సొర్రు సొమ్ము అయిపోద్ది.
మీ వయసు ఎంత?
అవసరమా ఇప్పుడు?
ఆహా, నార్మల్గా మీ వయసు ఎంత?
ఆహా, నా వయసుతో నీకు సంబంధం ఏంటి అమ్మాయికి?
ఆహా, మీ గొంతు ఏమైనా ప్రాబ్లం ఉందేమో.
నా గొంతు దేవుడిచ్చిన వరం, అద్భుతాలు సృష్టించడానికే ఈ Lover Boy Lakshminarayana వచ్చాడు, గుర్తుపెట్టుకోండి.
వరం అది మాకే దరిద్రం. ఓకే, ఆ వరం మాకు నచ్చట్లా.
నచ్చకపోతే మీ ఇష్టం అండి.
నాగార్జున గారు వాయిస్ చేయమంటే మీలో మీరు తిట్టుకుంటారు ఏంటండి?
హలో, నాగార్జున గారు వాయిసే చేశారు, మీకు అర్థం కాలేదు.
ఓకే ఓకే. సీనియర్ ఎన్టీఆర్ గారు వాయిస్ చేయగలరా?
సీనియర్ ఎన్టీఆర్ గారి వాయిస్, ఓకే.
చేయండి. ఫ్యాన్స్ నాకు దీనికి సంబంధం లేదు, ఆయన చేస్తున్న వాయిస్ సీనియర్ ఎన్టీఆర్ గారు కాదో కూడా నాకైతే తెలియదు, ఆయనకి తెలియదు. చెప్పండి,
సీనియర్ ఎన్టీఆర్ గారి వాయిస్ చేస్తున్నాం.
చేయండి. నవ్వుతున్నారేంటి వాయిస్ చేయమంటే?
ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి వణుకుతూ ఆయుధాన్ని ధరించి సైనిక శత్రువులను తరిమి తరిమి కొట్టాం. ఆఫ్టర్ ఆల్ కాయగూరలు కోసుకునే కత్తి నన్నేమి చేయగలదు? ఎలా ఉంది?
ఓకే, ఇప్పుడు చేయండి.
ఇప్పుడు చేసింది ఎక్స్ప్రెషన్స్ పెట్టి చేశాను అమ్మాయి.
ఎక్స్ప్రెషన్స్ ఎవరు పెట్టమన్నారండి? నేను వాయిస్ ఒకటి
అది నా ఇష్టం అండి, మిమిక్రీలో నా ఇష్టం అది.
మీకు వాయిస్ ఒకటి చేయమన్నా, ఎక్స్ప్రెషన్స్ యాక్టింగ్ నేను అడగల. మీ వాయిస్ అర్థం కాదు, మళ్ళీ యాక్టింగ్ ఎలా అర్థం అవుతుంది నాకు?
అది నా బ్లడ్లో ఉందండి యాక్టింగ్.
మీ బ్లడ్ లో కాదు, మీ గొంతులో ఉంటే తెలుస్తుంది వాయిస్ ఉందా లేదా అని.
ఎస్, గొంతులో ఉంది కాబట్టి వాయిస్ చేయగలుగుతున్నాను.
సరే, నా దగ్గర ఒక లిస్ట్ ఉంది, చెప్తాను ఉండండి. నెక్స్ట్ ప్రభాస్ గారి వాయిస్ చేయాలి మీరు.
ప్రభాస్ గారి వాయిస్.
యా, పళ్ళు నొప్ప?
ఇది పోర్ట్ ఏరియా.
పళ్ళు నొప్పి వస్తున్నాయి.
ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నానండి, డైలాగ్ చేయాలంటే ఇలా ఉంటుంది.
సరే చేయండి చేయండి.
పంటి నొప్పి మీకు విన్నట్టుంది, టాబ్లెట్ వేసుకోండి.
లేదు లేదు లేదు, పండు నొప్పి టాబ్లెట్ ఉండవు.
ఇది పోర్ట్ ఏరియా, నా వాళ్ళు బతుకుతున్న ఏరియా. ఇదే నేల మీద ఏళ్ళు తిరగబడి గంజికెచ్చు గుడ్డకెచ్చు, కడుపు మడితే కన్నీళ్ళు మింగి బంగాయి.
మింగమంటే
హలో, కన్ఫ్యూజ్
మీరు చెప్పేస్తున్నారు వాయిస్ అని.
ఫస్ట్ మీరు నా ఎదురుగా కూర్చున్నా నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. అప్పలనాయుడు దా దగ్గరికి వచ్చినా, దౌర్జన్యానికి వచ్చిన, రాజకీయంతో వచ్చిన, రోడీజంతో వచ్చిన, తీరంలో కెరటాలు ఎరుపు రంగు పూసుకొని పోటెత్తుతాయి. టన్ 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 టన్. ఒక్క అడుగు.
కోర్టుకు వచ్చిన అన్ని వచ్చిన అన్నారు, ఫస్ట్ మీరు నేర్చుకొని రావచ్చు కదా.
నేర్చుకునే వచ్చానమ్మా.
ఉమ్.
మీరేంటి నన్ను ఇందాక నుంచి కన్ఫ్యూజ్ చేస్తున్నారు?
సరే, అంటే మీకు క్లారిటీ ఉందా మీరు ఏ వాయిస్ చెప్తున్నారని?
ఆ, నాకు క్లారిటీ ఉంది, ఏ వాయిస్ అయినా నేను చేయగలను.
సరే, రామ్ చరణ్ గారి వాయిస్ ఇప్పుడు.
ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని రమ్మను, వందలో ఒక్కడు మిగిలిన నేను ఓడినట్లే.
ఓకే, ఇది ఎవరి వాయిస్?
రామ్ చరణ్ గారి వాయిస్.
ఏ సినిమాలో?
మగధీర.
ఓకే, ఆయన వాయిస్ ఇలా లేదు అందులో.
ఉంటుందమ్మా, వినండమ్మా, సంవత్సరం పడుతుందమ్మా వినడానికి.
వినడానికి సంవత్సరం పట్టింది.
సంవత్సరం పడుతుంది అర్థం చేసుకోవడానికి.
సరే, మోహన్ బాబు గారి వాయిస్ చేయండి ఒకసారి.
మోహన్ బాబు గారి వాయిస్ అంటే యమదొంగ చిత్రం నుంచి ఆ, మోహన్ బాబు గారి వాయిస్ యముడి పాత్రలో ఆయన అద్భుతంగా చేయడం జరిగింది.
అంటే మనకు అర్థం కాదు కదా ఆయన చెప్పిన అని, ఆయన ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏ మూవీలో ఏ సీన్ ఎవరని, ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తే వాయిస్ ఇస్తారు, ఎందుకంటే అది ఎవరికి అర్థం కాదు ఆయనకి తప్ప.
ఓకే, మోహన్ బాబు గారి వాయిస్.
ఓకే.
చిత్రగుప్త గణనాయక్ భటులారా, మేము ఒక సాధించవాలని రప్పించిన మానవుడు నా పీఠమునికి చిరు పెట్టుటయ్య. డబ్బుకి చావు, అబ్బకి చావు, తబ్బకి చావు, చచ్చబురో దేవుడు నీ నిత్యము మొత్తుకునే మీరెక్కడ అట్టి నీచ జాతిన జనించిన మీరు నరకాధిపతి ఒకటయ్య అసంభవం.
ఓకే, మీకు కూడా అసంభవం.
ఎందుకమ్మా మోహన్ బాబు గారి వాయిస్
ఇది ఇది బాగానే వచ్చింది, ఇది కొంచెం పర్వాలా.
పర్వాలేదు అంటే మిగతా వాయిస్లు చేసినట్టు బాగలేవా?
బాగాలేవు, అదేగా చెప్పాను ఇందాక.
బాగున్నాయి, మీరు అర్థం చేసుకోవాలి.
మీరు వంద వాయిస్ నేర్చుకుంటే మీకు ఆ వందలో ఒకటే వచ్చింది, ఒకటి కూడా.
లేదమ్మా, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మీరు అర్థం చేసుకోవాలి, ఆ వాయిస్ వినండి.
సరే, అల్లు అర్జున్ గారు వాయిస్ చేయండి.
కేశవా
మూతికి ఏమైనా అయిందా?
హలో, ఇలా స్టైల్ ఉంటుందమ్మా.
యా. ఆ, ఓకే చేయండి.
కేశవా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా?
ఉమ్, ఉమ్, ఉహుం.
వైల్డ్ ఫైర్ అది. ఓకేనా? అల్లు అర్జున్ గారి వాయిస్, అల్లు అర్జున్ గారి వాయిస్.
ఓకే, ఇది అల్లు అర్జున్ గారిది. త్రీలో చేస్తారా ఛాన్స్ వస్తే?
త్రీయా?
ఆ, Side character.
డెఫినెట్ చేస్తానమ్మా. Side కాదు, సెకండ్ లీడ్ చేస్తాను. అల్లు అర్జున్ గారి పక్కన.
అంటే ఎట్లా? అంటే ఎట్లా?
అల్లు అర్జున్ గారి పక్కన ఇప్పుడు కేశవ గారు చేశారు కదా పుష్పలో, అలాగా ఆయన ప్లేస్ లో కేశవ గారి ప్లేస్ లో కాదు కాదు, కేశవ గారి ప్లేస్ లో ఈ లవర్ బాయ్ లక్ష్మణ చేయాలనుకుంటున్నా.
యా. ఆ. అంటే తండ్రి క్యారెక్టర్ చేస్తారు.
ఇది నా అంబిషన్.
అంటే అంటే మీ మీ వయసుకి తండ్రి క్యారెక్టర్
అల్లు అర్జున్ గారి పక్కన నేను చేస్తున్నా. చేసి తీరుతా. వయసుకు సంబంధం లేదమ్మా. పదే పదే నీకు చెప్తున్నా, వయసు వయసు అని మాట్లాడుతున్నావు.
అసలు మీ వాయిస్ మీ వాయిస్ కి సంబంధం లేదు, మీ మిమిక్రీ మిమిక్రీకి సంబంధం లేదు, మీకేం సంబంధం లేదు అసలు.
నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు మీరు పిలిచి.
ఆ, కాదండి, ఉన్నదే చెప్తున్నా.
వయసుతో సంబంధం ఏముందమ్మా? నీకు వయసులు కావాలి, వయసులు అడుగు చెప్తాను అంతవరకే.
కాదండి, మీ వయసు కాదు.
ఇందాక అనవసరంగా భాస్కర్ పేరు చేశావు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.